రైతు సోదరులకు నమస్కారం. మనం ప్రస్తుతానికి ఈసం బొజ్జయ్య గారి మొక్కజొన్న చేనులో ఉన్నాము. అతను నా దగ్గర బయోసీడ్ 9780 అనేది 5 ప్యాకెట్లు తీసుకొని యాసంగిలో వేయడం జరిగింది. ఈ పంట ఎలా ఉందనేది రైతు అనుభవం ద్వారా మనం తెలుసుకుందాం. మీ పేరేంటండి?
ఈ సంబజ్జ.
ఏ ఊరు మీది?
బోడుగుంపు.
ఏ ఊరు, ఏ మండలం?
ఇల్లందు మండలం.
ఈ బయోసీడ్ 9780 పంట వేసారు కదా మీరు, మీకు ఎట్లా అనిపిస్తా ఉందో చూస్తూ ఉంటే?
ఇవాడు మంచిగా అనిపిస్తాను. ఇదే సార్ ఫస్ట్ వేసినాం.
మొదటిసారి వేసారా?
మొదటిసారి వేసినాం.
అంటే కంకులు మీరు నిండుగా అన్ని నిండుగా వచ్చింది లేనిది అన్ని చెక్ చేసిరా?
నిండుగానే వచ్చినాయి కానీ ఇదే సార్ ఫస్ట్ సారి వేసినాం కాబట్టి నిండుగానే అనిపిస్తాను, మంచిగా అనిపిస్తుంది చేను.
ఓకే. అంటే మీకు తూకం అనేది లాస్ట్కు గంపలు నింపేటప్పుడే మీకు అర్థమవుతుందా?
అప్పుడు అర్థమైద్ది. ఇప్పుడు మనం ఫస్ట్ సారి వేసినాం కాబట్టి అప్పుడు అర్థమైద్ది. ఇది వరకు వేస్తే మనకు తెలిసిండేది కాబట్టి.
ఓకే. ఇప్పుడు అంటే ఈ పంట మీకు చూస్తే మంచిగానే అనిపిస్తుంది కదా, వేరే రైతు సోదరులు వేసుకోవచ్చా ఈ పంట?
ఇప్పుడైతే మంచిగా అనిపిస్తుంది. మోస్తే అప్పుడు బాగున్నది లేనిది ఇక మనకి తూకం వచ్చింది. అప్పుడు కంకి అయితే మాత్రం మంచి నిండు తీస్తుంది.
ఓకే. మూడో విత్తనం బయోసీడ్ వారి విరాట్. ఈ కూడా మీరు కంకులు చూడండి, ఈ కూడా మంచిగా నిండుకొనే వచ్చినాయి. ఎట్లా అనిపిస్తుంది ఈ చేను?
అవి కూడా బాగానే నిండుగా పట్టినాయి. ఇక నీళ్ళు కొద్దిగా మంచి కట్టుకుంటే మంచిగానే ఉంటాయి కానీ నీళ్ళు ఆగుతున్నాయి, మంచిగా ఉండవు.
ఓకే. ఇవి కూడా లోపల మంచిగానే వచ్చినాయి కంకులు. ఈ ధరలెమ్మటి కొన్ని చూడండి, ఇందాక 3567కి వచ్చినట్టే వీటికి కూడా రెండు రెండు కంకులు రావడం జరిగింది. ఈ ధరలెమ్మటి భూమి బలం బాగుంది కావచ్చు, అందుకే మంచిగా రెండు కంకులు వచ్చినాయి. ఆ వచ్చిన రెండు కంకులు కూడా మంచిగానే ఉన్నాయి. ఇది మంచిగానే అనిపించిందా పంట మీకు?
మంచిగానే ఉన్నది.
ఇక తూకం లాస్ట్కు కైలు చేసేటప్పుడు అర్థమవుతుంది.
కాయలు చేస్తే అర్థమవుతుంది. ఇదే సార్ ఫస్ట్ సారి వేసినాం కదా.
ఇది కూడా ఫస్ట్ టైమేనా?
ఇది కూడా ఫస్ట్. అదే పైన 2 సార్లు వేసినాం.
Okay okay.
పోయిన సంవత్సరం వేసినాం.
ఇవి కూడా రైతు సోదరులు గమనించండి, మంచిగా విత్తనాలు గింజలన్నీ నిండుకొని వచ్చినాయి ఈ కంకులు కూడా. ఈ లోపల వైపు కూడా మీరు గమనించినట్లయితే మంచిగానే ఉన్నాయి పెద్దగా. కాకపోతే ఇటు ఈ రైతు కొంచెం నీళ్ళు ఆగవా ఇక్కడ?
నీళ్ళు ఒక కాడ ఆగని కాడ ఒక చిన్న కంకి అవుతుంది, నీళ్ళు ఆగిన కాడ మంచిగా అవుతుంది పెద్ద కంకి.
ఓకే.
మనకు చేనంతా ఒక తీరు ఉండదు కదా.
అవును అవును, ఎత్తుపల్లాలు ఉంటాయి కాబట్టి.
నీళ్ళు సరిగా ఆడని కాడ చిన్న కంకి అవుతుంది, నీళ్ళు ఇంకా ఆడిన కాడ పెద్ద కంకి.
ఇది కూడా మంచిగానే ఉంది. నా దగ్గర తీసుకుని వేయడం జరిగింది. ఇది కూడా పంట ఎలా ఉందనేది రైతు అనుభవం ద్వారా తెలుసుకుందాం. ఈ 3567 ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
మంచిగానే ఉన్నదిలే.
మొత్తం ఇది కూడా మంచిగా నిండిందా? కంకులన్నీ మంచిగా నిండినట్టు అనిపిస్తుందా?
నిండు కూడా ఉన్నాయి చెట్టు.
ఈ ధరలెంబడి చూడండి, రెండు కంకులు వచ్చిన కర్రలు కూడా ఉన్నాయి. ఇగో దీనికి రెండు ఉన్నాయి చూడండి, ఎంత మంచిగా ఉన్నాయో చూడండి. ఇక్కడ కూడా ఇక్కడ మూడు ఉన్నాయి. ఈ మూడిట్లలో ఈ రెండు ఆరోగ్యంగా ఉన్నాయి.
ఒకటి కొద్దిగా.
ఇప్పుడు దీనికి రెండు ఉన్నాయి, అక్కడ కూడా రెండు ఉన్నాయి. సో ప్రతి ఒక్క కర్ర కూడా పయనీర్ 3567 మొత్తం నిండి చూడండి మనకు
నిండా.
ఇది నిండుంది చూడండి 3567.
దీన్ని తీసేట.
సో మీరు చూడండి, ఇగో నిండుగా వచ్చింది. ఇక్కడ రెండు రెండు కంకులు వచ్చినాయి కూడా ఉన్నాయి. ఇక్కడ కూడా రెండు ఉన్నాయి చూడండి. లోపల వైపు కూడా ఇదిగోండి, ఇది లోపల ఇది కూడా బాగానే ఉంది. ఇది చూడండి రెండు ఉన్నాయి 3567. సో మీరు లోపల కూడా గమనించినట్లయితే లోపల కూడా కంకులు మొత్తం పై వరకు నిండుకొని రావడం జరిగింది. కాబట్టి రైతు సోదరులు ఈ 3567 కూడా వేసుకొని ఎక్కువ దిగుబడులు పొందాలి.